ఎవరైతే దిగులుగా ఉన్నారో వారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు అవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఊపికి తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకీ మందు సేఫ్ గానే అందుతుంది సీక్రెట్ గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల సో మరి మీరు చెప్పండి ఇది వాడకముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా అయ్యేవి ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ఇంతకు ముందుకంటే ఇప్పుడొచ్చిన ఏంటి లివ్ మస్టాంగ్ తీసుకుని దగ్గర నుంచి అంతా బావుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు అంతా అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్ తో అంటే లివ్ మస్ట్ ట్యాంక్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును ఇంకా నాపది వరడ తిరుమన వాళ్ళ ఇలమలంది అదే కాదల్ ఇన్నో అప్డియే ఇర్కు అంద ఆరమ నాటకల ఇంద ఉల్చాగం ఇన్నో ఇర్కు ఏ వయసు అధిగమానాలం ఏ ఆటలో ఉల్చాగం కొరేల எங்க உறவு நம்ப முடியாத அளவுக்கு வலுவா இருக்கு நான் ஆயுர்வேத லவ் மோஸ்டாங் கேப்சில் உதவியோட தான் இது எல்லாத்தையும் சாதிச்சிருக்கோம் வயசான காலத்திலையும் இது வலிமையை எங்களுக்கு அதிகரிக்குது ஹண்ட்ரட் பர்சன்ட் நேச்சுரல் சைடு எஃபெக்ட்ஸும் சுத்தமா இல்ல இன்னைக்கு நாங்க மகிழ்ச்சியா இருக்கோம் அதனால நீங்களும் இன்னைக்கு லவ் மஸ்டாங் கேப்சில் எடுக்க தொடங்கு